ఆకాశం పాతాళం సరిపోని ఆ వెలుగు ఏంటి? లింగోద్భవం అసలు కథ తెలుసా? నమస్కారం అండి. అనగనగా ఒకసారి మన సృష్టికర్త బ్రహ్మగారు, లోకరక్షకుడు విష్ణుమూర్తి గారు ఉన్నారు కదా, వారిద్దరి మధ్య చిన్నగా మొదలైంది ఓ మాటల యుద్ధం. విషయం ఏంటంటే, నీకంటే నేను గొప్పంటే కాదు నేనే గొప్ప అని ఈ గొడవ అలా అలా పెరిగిపోయి చిలికి చిలికి గాలి వానై చివరికి యుద్ధం చేసుకునేదాకా వచ్చేసిందండి. అదిగో కరెక్ట్ గా ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్యలో బగ్గుమని ఒక పెద్ద అగ్నిస్తంభం పుట్టుకొచ్చింది. అబ్బబ్బో, అది ఎంత పెద్దది అంటే పైన ఆకాశం, కింద పాతాళం కూడా సరిపోవట్లేదు. దానికి మొదలు ఎక్కడో తెలీదు, చివర ఎక్కడో అస్సలు కనిపించట్లేదు. ఒకటే వెలుగు, కళ్ళు బైర్లు కమ్మేంత తేజస్సు అన్నమాట. అప్పుడు ఆ స్తంభంలోంచి ఒక గంభీరమైన మాట వినిపించింది. ఓరేయ్ బాబులు, మీరిద్దరూ గొడవ పడకండి. మీలో ఎవరైతే నా ఆదినో లేదా అంతాన్నో కనుక్కుంటారో వాళ్ళే మీ ఇద్దరిలో తోపు, అదేనండి గొప్పవారు అని సవాలు విసిరింది. ఇంకేముంది, మన విష్ణుమూర్తి గారు తగ్గుతారా? వెంటనే వరాహ రూపం ఎత్తేసి దీని అంతు చూస్తా అని ఆ స్తంభం అడుగు వెతుక్కుంటూ మని పాతాళం వైపు దూసుకెళ్లిపోయారు. మరి మన బ్రహ్మగారు ఊరుకుంటారా? ఆయన హంసరూపం దాల్చి ఆ స్తంభం చివర చూడాలని ఆకాశం వైపు రివ్వున ఎగిరారు. అలా వెతుకుతూ వెతుకుతూ యుగాలే గడిచిపోయాయండి బాబు. విష్ణుమూర్తి గారు ఎంత లోతుకి వెళ్ళినా ఆ స్తంభం అడుగు దొరకలేదు. బ్రహ్మగారు ఎంత పైకి ఎగిరినా దాని కొస కనిపించలేదు. చివరికి ఇద్దరూ అలసిపోయి సొమ్మసిల్లిపోయి ఇక మా వల్ల కాదు మహాప్రభు అని ఓటమి ఒప్పుకున్నారు. అప్పుడు జరిగిందండి అసలు అద్భుతం. ఆ అగ్ని స్తంభం ఒక్కసారిగా బద్దలైపోయి అందులో నుంచి కోటి సూర్యప్రభలతో మన పరమశివుడు దివ్య రూపంలో దర్శనమిచ్చారు. అరరే, మేమేదో గొప్ప అనుకున్నాం, కానీ అసలు సృష్టికి మూలం ఆది అంతం లేని అనంతుడు ఈయనే కదా అని బ్రహ్మ విష్ణువులకు తత్వం బోధపడింది. వెంటనే ఆ స్వామి కాళ్ళ మీద పడి మొక్కేసుకున్నారు. ఇదండి సంగతి. ఆ రోజే మనకి మహాశివరాత్రి అయ్యింది. శివుడు లింగోద్భవం జరిగింది ఇలాగేనన్నమాట. ఈ అద్భుతమైన కథ విన్నాక హరహర మహాదేవ అని కామెంట్ చేయకుండా ఉండగలరా? చూద్దాం ఎంతమంది శివయ్య భక్తులు ఉన్నారు.